చెయ్యాలి చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ అన్నట్టుంది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వ్యవహార శైలి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి సంబంధించి ఆల్రెడీ ఒకసారి ప్రధానమంత్రి హోదాలో వచ్చేసి శంకుస్థాపన చేశారు, శిలావిన్యాసం చేశారు. ఎప్పుడు? రెండు వేల పదహైదు అక్టోబర్ ఇరవై రెండో తారీఖున విజయదశమి నాడు రాజధాని ఏరియాలో ఉద్దండరాయనపాలెం దగ్గర ఢిల్లీ నుండి పార్లమెంటు మట్టి, యమునా నది నీరు తెచ్చి అట్టహాసంగా ఆడంబరంగా శంకుస్థాపన చేయడం జరిగింది. ఎప్పుడు? రెండు వేల పదహైదు, పదేళ్ళు అయింది. ఎక్కడ వేసిన గొంగలు అక్కడైనా సందంగా అయింది. ఇప్పుడు మళ్ళా రేపు మే రెండవ తారీఖున మళ్ళా శంకుస్థాపనకు మళ్ళా భూమి పూజ చేయడానికి వస్తున్నారు. అందుకోసం ఇది ఎలా ఉందంటే చెయ్యాలి చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ అన్నట్టుంది. దానికి కావాల్సింది నిధులు. ఆల్రెడీ శంకుస్థాపన చేశారు, నిధులు ఇస్తే పనులు అవుతాయి. నిధులు మాత్రం ఇయ్యరు, శంకుస్థాపనలు మాత్రం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా విభజన చట్టంలో సెక్షన్ నైన్టీ ఫోర్ ప్రకారంగా కేంద్ర ప్రభుత్వము రాజధానికి సంబంధించి నిధులు ఇవ్వాలి. ఆ నిధులు ఇచ్చి దాన్ని త్వరగా పూర్తి చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని డిమాండ్ చేస్తా ఉంది. ఇక రెండవ అంశం, సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద నేషనల్ హెరాల్డ్ కేసులో వాళ్ళ మీద ఛార్జ్షీట్ వేయడం జరిగింది నిన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఇది రాజకీయ కక్ష సాధింపు చర్యకు ఒక పరాకాష్ట. మోడీ ప్రభుత్వం ఏ విధంగా రాజ్యాంగ వ్యవస్థలను దుర్వినియోగం చేస్తా ఉంది దానికి ఇది ఒక నిదర్శనం. ఇటువంటి తాటాపు చప్పుళ్లకు, ఈ ఉడత ఊపులకు కాంగ్రెస్ పార్టీ భయపడే క్వశ్చనే లేదు. దీన్ని చట్టబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, లీగల్ గానే దీన్ని ఎదుర్కోవడం జరుగుతుంది.